సక్సెస్ అందరూ కోరుకుంటారు, కానీ కొంతమంది మాత్రమే దానికి అందుకోగలరు. అలాంటి కొంతమందిలో ఒకడే మన సీను. కేవలం 2 గేదెలతో స్టార్ట్ అయిన తన ప్రయాణం ఈరోజు 30 గేదెల వరకు విస్తరించగలిగాడు. నెలకి 2 లక్షల నుంచి 3 లక్షల వరకు సంపాదిస్తూ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు ఏమాత్రం తీసిపోవడం లేదు. స్వయం కృషి, పట్టుదల, తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే తను ఇదంతా చేశానని చెప్పేసి అంటున్నాడు. తన సక్సెస్ స్టోరీ పంచుకోవడానికి ఈరోజు సీను మన ముందుకు వచ్చాడు. తన్నే అడిగి తెలుసుకుందాం తన జీవితంలో ఎలాంటి ఒడుగులు తను ఫేస్ చేశాడు, ఈ స్థాయికి రావడానికి తను ఎంత కష్టపడ్డాడో తన మాటల్లోనే మనం తెలుసుకుందాం.
నేను 10 లీటర్ల నుంచి 100 లీటర్ల వరకు వచ్చాను. ఆ 10 లీటర్ల నుంచి 1000 లీటర్ల వరకు కూడా తీసుకుపోగలను. కానీ ఈ 10 లీటర్ల నుంచి 100 లీటర్ల పని నేను చేసుకోగలను. ఒకరి మీద ఆధారపడడం నాకు ఇష్టం లేదు. నా దగ్గర పని చేసేటోళ్ళు ఒక వారం రోజులు రాకపోయినా ఈ పని ఆగదు. నేను ఈ పని మొత్తం చేసుకోగలను. ఈ పనులను పెట్టుకుని పనులు రాకపోతే ఈ పని ఆగిపోతుందనే పని చేసుకోవడం అనవసరం. dairy farm లో సక్సెస్ అవ్వాలంటే కష్టపడే తత్వం ఉండాలి. పని వాళ్ళ మీద వేసి తిరుగుతుంటే నష్టం తప్పదు. నేను చాలామందిని చూశాను. పెట్టేసి ఒక 20-30 గేదెలు పెట్టేసి ఒకసారి ఒక 20-30 లక్షలు పెట్టుబడి పెట్టేసి బీహార్ వాళ్ళని తీసుకొచ్చి పెడతారు. పెట్టేసి ఏమవుతుంది, ఆ బీహార్ వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఈ పని వీళ్ళు చేయలేవరు, లాస్ వస్తుంది. ఈ పని తెలియదు వాళ్ళకి చేయడం. ఆ వర్కర్స్ని నమ్ముకుంటారు. ఇట్లా చాలాసార్లు లాస్ పోయిన వాళ్ళని చాలామందిని చూశాను నేను. ఇది ఈ పెట్టిన పెట్టుబడి మొత్తం లాస్ అయిపోతారు. సిటీ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇది లాభసాటి వ్యాపారం. ఈ dairy farm పని అలవాటు అయిపోతే సరదాగా ఉంటుంది. చూసేటోళ్ళకి కష్టం అనిపించవచ్చు, కానీ చేసేటోళ్ళకి తిరగడం కానీ పోవడం కానీ మనం లైట్ తీసుకుంటే సరదాగా వెళ్ళిపోతుంది. అందరు కష్టం కష్టం అంటారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు, కష్టపడితేనే వస్తాయి. కష్టం ఉంటుంది, కష్టానికి మించిన ఆదాయం ఉంటుంది. పొలాలు ఇప్పుడు ఆస్తుల కోసం, పెళ్ళిళ్ళప్పుడు ఇంత అంత చెప్పుకోవడం కోసం పనికొస్తున్నాయి, కానీ పంటలు పండించుకోవడానికి అయితే కాదు. ఆడపిల్ల తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారంటే ఎక్కడో ఎవరి దగ్గర వర్క్ చేసే, అంటే ఎవరి దగ్గర జీతం ఉన్న వాళ్ళకి పిల్లల్ని ఇవ్వడానికి ఆశపడుతున్నారు. కానీ తన సొంత కాళ్ళ మీద నిలబడి సొంతంగా తననే ఇద్దరిని వర్కర్స్ని మెయింటైన్ చేసుకునే వాళ్ళకి, కష్టపడే తత్వం ఉన్న వాళ్ళకి ఇవ్వట్లేదు. కరోనా వచ్చినప్పుడు అందరి పరిస్థితి ఏమైంది, ప్లస్ వాళ్ళ జాబులు అందరూ పోయి వచ్చి ఇళ్ళల్లో కూర్చున్నారు. కానీ మా పాల వ్యాపారం మట్టుకి కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. ఈ కష్టం విలువ తెలిసిన వాళ్ళకే బంధాలు బంధుత్వాలు విలువలు తెలుస్తాయి.
సీను, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
7th class వరకు చదువుకున్నాను.
ఓకే, మీరు ఎందుకు చిన్నప్పుడే మీ చదువు ఆపేయాల్సి వచ్చింది?
చిన్నప్పుడు నా చదువు, మా నాన్నగారు వ్యవసాయం పనులు, మాకు 2 గేదెలు అవి ఉండే, చేను పనులు, ఇటు మా నాన్న గేదెలు చూసుకోవడం అవన్నీ ఒక్కడికే ఇబ్బంది కావడం వల్ల అప్పుడప్పుడు స్కూల్ లేనప్పుడు, నేను చదువుకునే వయసులో స్కూల్ లేనప్పుడు గేదెలకి అటు చేను దగ్గరికి నీళ్ళు కట్టడం అంటే అట్లా చిన్న చిన్న చేను పనులకి అట్లా తీసుకెళ్ళేవాడు డాడీ. మా నాన్నగారు అటు తీసుకెళ్ళడం వల్ల బాగా చేను పనులు వాటికి అలవాటు అయిపోయినా. మా నాన్న ఒకరోజు జ్వరం తగిలేసరికి పొద్దున్నుంచి సాయంత్రం వరకు మా నాన్న ఒక్కడే చూసుకుంటాడు, ఎటు ఇబ్బంది అవుతుంది. అట్లా ఒక 2-3 రోజులు గేదెలకి చేను దగ్గరికి అటు ఇటు బాగా అలవాటు అయిపోయి అక్కడ నుంచి ఇక చేను స్కూల్ అనేది స్కూల్కి వెళ్ళలే, ఇక దూరం అయిపోయా.
ఇంకా అట్లా స్కూల్కి దూరం అయిపోయారు.
చదువుకోవాలని ఉంది కానీ వెళ్ళలేకపోయినా.
మీరు ఈ పాల వ్యాపారం మొదలు పెట్టడానికి అసలు కారణం ఏంటి?
ఈ పాల వ్యాపారం మా నాన్న ఇంతకుముందు నుంచి పాలు పోసేవాడు.
హ్మ్.
ఒక్కడే పాలు పోసుకోవడం, చేను పనులు చూసుకోవడం ఇట్లా చేసేటోడు.
హ్మ్.
ఒక్కడే ఈ పనులను చూసుకోలేకపోవడం వల్ల నాకు మా నాన్న ఒక్కడే కష్టపడుతుండని నేను ఏదో ఏదో సహాయం చేయాలని మా నాన్నగారికి నేను పాల వ్యాపారం చూసుకోవడం అని వచ్చేసా.
హ్మ్. మీకు మొదట్లో ఎన్ని గేదెలుండేవి?
మాకు మొదట్లో 2 గేదెల నుంచి స్టార్ట్ చేశా.
హ్మ్.
ఇవాళ 30 గేదెల వరకు,
ఓకే. మీకు 2 గేదెల వరకు ఉండి ఇప్పుడు 30 గేదెల వరకు.
30 గేదెల వరకు తీసుకొచ్చా.
శీను, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పాల వ్యాపారం చేస్తున్నారు?
నా 13వ సంవత్సరం కాడ నుంచి స్టార్ట్ చేశా. అంటే మా నాన్నగారితో వెళ్ళడం ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మా నాన్నతో వెళ్ళి తర్వాత నేను ఇక డైరెక్ట్ నేను ఒక్కనే పోసొచ్చేవాడిని అక్కడి నుంచి.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు?
నాకు ఇప్పుడు 29.
29 అంటే మొత్తం ఒక 16 సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్ అటు ఇటుగా.
అవును. నా స్టార్టింగు 10 లీటర్ల నుంచి స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఇప్పుడు 10 నుంచి 100, 120 నుంచి ఇప్పుడు 100, 120 పోస్తాను.
హ్మ్. 100, 120 పోస్తున్నావు.
అప్ అండ్ డౌన్ అవుతుంది అన్న.
హ్మ్. ఇంకా పెంచాలనుకుంటున్నావా ఈ వ్యాపారాన్ని?
ఇంకింతవరకు నాకు ఓపిక ఉంది.
హ్మ్.
ఇంత ఎవరు రాకపోయినా ఇంతవరకు ఓపిక చేసుకోగలుగుతా, ఇంతే చాలు.
ఒక రోజుకి మీరు ఎన్ని లీటర్ పాలు ప్రొడ్యూస్ చేస్తారు? ఆ వచ్చిన పాలన్నీ మీరు ఎలా సేల్ చేస్తారు?
పొద్దున 70 లీటర్లు, సాయంత్రం ఒక 50 లీటర్లు పోస్తాను.
హ్మ్. హ్మ్.
అన్నీ డోర్ టు డోర్ డెలివరీ. అంటే ఇలా కస్టమర్స్కే అన్నీ, హోటల్స్ అట్లా ఏం పోయాం, అన్ని కస్టమర్స్కే.
అన్నీ కస్టమర్లకే. హ్మ్. ఏ హ్మ్. అన్నీ కస్టమర్లకే పోస్తారు. అన్నీ నెలసరి ఖాతాలే. ఏమన్నా పొద్దున్నే అంటే ఏమన్నా స్టాక్ ఉంచుతారా? లేకపోతే ఏ పూటయి ఆ పూటే?
స్టాక్ ఏమి ఉండవన్న, ఎప్పుడు ఎప్పుడే డే డే నైట్ నైటే, ఎప్పుడు ఎప్పుడు వస్తాం, ఈవినింగ్ ఈవినింగే.
హ్మ్. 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 అంటే మార్నింగ్ పాలు మార్నింగే పోస్తారు. ఈవినింగ్ పాలు ఈవినింగే పోస్తారు. ఎంతమంది కస్టమర్లుంటారు సీను నీకు?
ఒక 120, 130 ఉంటాయి.
వేరే వాళ్ళ దగ్గర కాకుండా నీ దగ్గరే తీసుకోవడానికి రీజన్ ఏంటి?
మా ఈ స్వచ్ఛమైన గేదె పాలు కన్నా, అంటే గేదె పాలు అంటే ఫ్రెష్ ఉంటాయి, స్మెల్ రాకుండా టైం టు టైం మేత దానాలు మంచిగా మేపుకోవడం వల్ల పాలు ఫ్రెష్ ఉంటాయి, స్మెల్ రాకుండా మెయింటైన్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్. దానా అంటే ఏ దానా వేస్తావు నువ్వు?
తవుడు, కొబ్బరి పిండి, మినపొట్టు మిక్స్డ్ దానా పెడతా, స్మెల్ రాకుండా ఉంటాయి, పాలు మంచిగా ఇస్తాయి, ఫ్రెష్గా ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. అంటే ఏ పూట ఆ పూట పోస్తున్నావు
ఎరగడం, స్మెల్ రావడం అట్లాంటివి ఏముండవు, ఫ్రెష్ ఉంటాయి అన్నమాట, క్వాలిటీ ఉంటాయి.
ఓకే. ఏ పూట ఆ ఓకే. ఏ పూట ఆ పూట పోస్తున్నావు కాబట్టి
ఏ పూట ఆ పూట పోస్తా, పాలు ఫ్రెష్ ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి.
హ్మ్. అందుకే అంత డిమాండ్ ఉంటదనమాట. హ్మ్. కస్టమర్లు ఎలా వస్తారు?
కస్టమర్స్ అంటే ఇప్పుడు నేను ఒకవేళ స్టార్ట్ చేసిన అనుకో, వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అట్లా సర్కిల్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
పోస్తూ ఉంటే అర్థమవుతుంది మన పాలు క్వాలిటీ ఉన్నాయనుకో, వాళ్ళు ఇంకొకళ్ళు చెప్తారు, వాళ్ళు ఇంకొకళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చిన్న చిన్నగా 10తోని 120 నుంచి తీసుకొచ్చా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడేమంటారంటే ఇప్పుడు ఇది చలికాలం కాబట్టి పాలెక్కువ వస్తా ఉంటాయి. వేసవి కాలంలో ఎండాకాలం ఆ టైంలో పాలంత రావంటావు గదా! మరి ఇన్ని లీటర్లు అప్పుడు ఎలా ప్రొడ్యూస్ చేస్తావు నువ్వు?
ఇన్ని లీటర్లు అంటే అంత డిఫరెంట్ అయితే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఒక 120 పోస్తున్నాం, మరీ 50కి అయితే వచ్చేవి, ఒక 10-5 లీటర్లు తేడా వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అట్లాంటి టైంలో ఎక్కడన్నా ఊర్లో కొంటాము, లేకపోతే ఎక్కడన్నా కేంద్రాలు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర సేకరించి కొద్దిగా 4 రోజులు నడిపిస్తా.
హ్మ్. హ్మ్. అంతే 4 రోజులైతే కష్టంగానే ఉంటది.
కష్టంగానే ఉంటుంది, పెద్ద ఇంక ఇష్టం ఏం కాదు.
హ్మ్. ఆ 4 రోజులైతే అంటే నువ్వన్నావు నువ్వు హ్మ్.
ఆ టైంలో ఒకవేళ అవసరమైతే గేదెలు కొనుక్కొచ్చుకుంటాం.
గేదెలు కొనుక్కో. హ్మ్. ఆ టైంలో అంటే ఎండాకాలం టైంలో.
అంత ఇబ్బంది అయితే పడం, ఎందుకంటే కస్టమర్స్ ఉంటారు కదా, ఇబ్బంది పడం.
హ్మ్. హ్మ్.
ఒక 2 గేదెలు తెచ్చుకున్నాను అనుకో, ఆ 10 లీటర్ల పాలు కవర్ అయిపోతుంది.
సీను, నీ డైలీ లైఫ్ ఎలా ఉంటుంది? అంటే అసలు నీ డే ఎలా స్టార్ట్ అవుతుంది? ఎలా ఎండ్ అవుతుంది? ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది? ఎన్నింటికి ఎండ్ అవుతుంది?
నా లైఫ్ పొద్దున్న 6 గంటలకు స్టార్ట్ అయ్యి నైట్ 12ంటికి అయిపోతుంది పని.
హ్మ్.
మార్నింగ్ స్టార్ట్ జీతగాడు వస్తాడు, పెండ తీసుకోవడం, కడగటం అట్లాంటివి చేస్తాం. చేసిన తర్వాత నేను కుడితి పెట్టుకుంటా. కుడితి పెట్టుకొని 7ంటికి పాలు స్టార్ట్ చేస్తా. 7ంటికి పాలు స్టార్ట్ చేసి 7 నుంచి 9 వరకు పాలు తీస్తా. ఈ మాకు 30 శాలతీలు గేదెలు ఉన్నాయి. 30 శాలతీల గేదెల్లో ఒక 16 శాలతీలు వెళ్తాయి. ఆ 16లో మా అమ్మ ఒక 3 హెల్ప్ చేస్తుంది నాకు. మిగతా 13 శాలతీలు నేను తీస్తా. 7 నుంచి 9 అవుతుంది పాలు తీస్తా. పాలు తీయటం అయిపోయేసరికి నా పక్కన ఒక అబ్బాయి వస్తాడు. ఈ అబ్బాయి ఆ పాలు వడకట్టి బాటిల్ పోస్తాడు. బాటిల్ పోసి నేను ఫ్రెష్ అయ్యి స్నానం చేసి అన్నం తిని పాలు స్టార్ట్ అయ్యేసరికి 9:30 నుంచి 10 అవుతుంది. ఆ నుంచి మళ్ళీ ఇక కస్టమర్స్కి డెలివరీ ఇవ్వడానికి వెళ్తాం. ఆ నుంచి డెలివరీ ఇచ్చి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 1 అవుతుంది. ఇంటికి వచ్చి మళ్ళీ ఒక 2 అన్నం తిని మళ్ళీ ఒక 2 అవర్స్ పడుకుంటా. పడుకొని మళ్ళీ 4ంటికి లేచి మళ్ళీ గేదెలకి మేత కోసుకురాని ట్రాక్టర్ వేసుకుని వెళ్తా. ట్రాక్టర్ వేసుకుని వెళ్ళి ఒక 20 మోపులు జాడు గేదెలు కోసుకొని వచ్చేసరికి 2 గంటలు అవుతుంది. 2 గంటలు అవుతుంది. మళ్ళీ లోపు మళ్ళీ పని స్టార్ట్. కుడితి పెట్టుకోవడం, మళ్ళీ పాలు తీసుకోవడం, మళ్ళీ అబ్బాయి వస్తాడు, పాలు మళ్ళీ వడకట్టి బాటిల్ పోసుకొని మళ్ళీ ఖమ్మం వెళ్తాం.
పాలు తీసుకోవటం.
మళ్ళీ ఖమ్మం వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 12 అవుతుంది.
మొత్తం పాలు పోసుకొని ఇంటికొచ్చేసరికి 12 అవుతది.
పాలు పోసుకొని ఇంటికి వచ్చేసరికి 12 అవుతుంది.
ఇంకా మళ్ళీ డైలీ రొటీన్.
డైలీ లైఫ్. మళ్ళీ మార్నింగ్ 6ంటికి లేవడం, మళ్ళీ యాస్టీస్ పని.
ఈ మొత్తం ప్రాసెస్‌లో నీ ఖర్చేంటి?
నా ఖర్చు వచ్చేసి నాకు ఈ పాలు పోయడానికి 100 నుంచి 120 ఉంటాయి లీటర్లు ఉంటాయి కాబట్టి నేను బండి మీద తీసుకెళ్ళటం, నాతో ఒక అబ్బాయి వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఇబ్బంది అవుతుందని ఒక ఆటో తీసుకున్నా.
హ్మ్.
వర్షానికి, చలికి, ఎండాకాలం బాగా ఇబ్బంది అవుతుంది నాకు.
హ్మ్.
ఈ ఒక అబ్బాయిని పెట్టుకున్నా కదా, అది ఆటో తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఈ ఆటో డీజిల్ ఖర్చు వచ్చేసి 7,000 వస్తుంది.
హ్మ్. నెలకు డీజిల్ ఖర్చు 7,000.
7,000 వస్తుంది. ఆ అబ్బాయికి ఒక 12,000, ఈ జీతగాడికి 15,000.
హ్మ్. ఓకే. 12,000. ఓకే. ఈ జీతగాడు ఏం చేస్తాడు?
గేదెల దగ్గర పెండ తీయటం, వాటికి మేత వేయటం, వాటిని బయటికి తీసుకెళ్ళి చెరువులో ముంచుకొని రావటం, బయటికి తోలుకెళ్ళి మళ్ళీ సాయంత్రం తోలుకు రాగానే కట్టేసి గేదెలకు మేత వేస్తాడు.
హ్మ్. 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 బయట అడవికి గూడా మేపడానికి తీసుకెళ్తారు.
మేపటం అవుతా.
ఓకే.
మాకు ఓన్గా ఒక 5 ఎకరాలు ఉందిగా, దానిలో ఒక 3 ఎకరాలు జున్నుగడ్డి, సూపర్ నెప్పేరియా జాడు పెట్టుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఇక అదే మాకు సొంత ట్రాక్టర్ ఉంది.
హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి ఓకే రోజుకి 20 మోపులు, అదొక 10 మోపులు, ఇదొక 10 మోపులు కోసుకొని వచ్చి గేదెలకి వేస్తాం.
హ్మ్. గేదెలకేస్తారు. హ్మ్. తర్వాత?
అంతా మా సొంతమే.
హ్మ్. ఇంకేం ఖర్చుంటది?
ఇక దానాల ఖర్చులు, దానాలకు వచ్చేసి రౌండ్ ఫిగర్గా అంత ఇంత అనే రోజులు ఏం లెక్కేసుకో.
దానా ఖర్చెంతుంటది? హ్మ్.
మంత్లీ బిల్లు వచ్చేసి 50,000 అవుతుంది.
హ్మ్. ఒక 50,000 దానికి, ఒక 20, 30,000 ఆటోకైతేనే, కూలీ ఖర్చయితేనే.
అవుతుంది.
ఓకే. అంటే నెలకు ఒక 80,000 ఖర్చుంటది.
ఖర్చులు ఉంటాయి.
మిగతాది నీ ప్రాఫిట్.
నా ప్రాపర్టీ
హ్మ్. అంటే నెలకి ఒక యావరేజ్‌గా ఎంత మిగలొచ్చు?
ఒక 140, 1,40,000 వస్తాయి.
హ్మ్. 1,40,000 నుంచి ఒక 2,00,000 దాకా అయితే.
2 లక్షల, 2 లక్షల లోపు అంటే ఖర్చులు ఉంటాయి కదా.
2,00,000. హ్మ్. ఈ ఖర్చులన్నీ పోను 1,00,000 నుంచి ఒక 2,00,000 ఏసుకో. 2,00,000 వరకు నీ ఆదాయం ఉంటుంది.
అవును, ఉంటుంది.
హ్మ్. ఎప్పుడు కష్టం అనిపించలేదా నీకు?
కష్టం అంటే కష్టం
అంటే నీ డైలీ లైఫు మార్నింగ్ 6 నుంచి 12 వరకు అంటే సుమారు 18 గంటలు.
కష్టమే కానీ కష్టం అని మరీ కష్టం అని ఎప్పుడు అనుకొని ఎప్పుడు తీసుకోను మైండ్లోకి. ఎందుకంటే ఎప్పుడు కష్టం అనుకుంటే డైలీ చేసే పని చేయలేము.
హ్మ్. హ్మ్.
కష్టం అని ఎప్పుడు అనుకోను.
హ్మ్.
ఏ కష్టం అనుకుంటే ఏదైనా కష్టమే ఉంటుంది.
కష్టం ఏదైనా కష్టమే. ఇప్పుడు నేను ఇది చెయ్యాలి, నేను చదువుకున్న వాళ్ళైనా కానీ చదువుకున్న వాళ్ళైనా కానీ ఇది చెయ్యాలి, ఈ పని ఏంటి అదేందని ఎవరైనా ఇది ఎంత కష్టం అది చాకరీ అది అనుకుంటే చేయలేరు, సక్సెస్ కాలేవరు కూడా, ఒక్కరోజు కూడా చేయలేరు. నేను మినిమం ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నా, కంటిన్యూ చేస్తూనే ఉంటా. ఎప్పుడు చిరాకు అనిపించను, చిరాకు పడను, నా పని నేను చేసుకుంటూనే పోతా. ఈ dairy farm కనుక మంచి సక్సెస్ అయ్యి మంచిగా చేసుకోగలిగితే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కన్నా ఎక్కువ సంపాదించుకోవచ్చు.
సీను, నువ్వు 7th క్లాస్లోనే నీ స్టడీ ఆపేసావు కదా, అసలు నీ చదువు మీద నీ ఒపీనియన్ ఏంటి?
చదువుకి సంపాదనకు సంబంధం లేదు. చదువుకోనే సంపాదించాలని ఏమి లేదు, చదువుకోపోయినా సంపాదించవచ్చు. సంపాదించాలంటే గొప్ప గొప్ప చదువులు చదువుకో అవసరం లేదు, ఎలాగైనా సంపాదించవచ్చు. కానీ చదువుకోవాలి. మన తెలివితేటలతో ఎట్లయినా సంపాదించుకోవచ్చు.
farm సక్సెస్ అవ్వటానికి మెయిన్ రీజన్ ఏంటి?
నేను కష్టే ఫలని జీవిత సత్యాన్ని బాగా నమ్ముతా. జీవితం అంటే dairy farm అని కాదు, మనం చేయాలనుకుంటే కష్టపడి ఏ చేయాలనుకున్నా దేంట్లోనైనా సక్సెస్ అవుతాం. మాకు గొర్రెలు ఉన్నాయి, వ్యవసాయం చూసా, ఈ dairy farm చూసా. గొర్రెల పెంపకం కూడా బాగుంది. గొర్రెల పెంపకంలో కూడా వాళ్ళు కాసుకొని కష్టపడి మేపుకుంటే మంచి లాభాలు ఉన్నాయి.
మరి వ్యవసాయం?
వ్యవసాయంలో అన్న ఏసీ అది వేసిన కాడ నుంచి చేతికి వచ్చి డబ్బులు చేతికి వచ్చేంతవరకు నమ్మకం ఉండదు. మ్యాక్సిమం రైతుకి ఇంత జరిగినంత ఘోరం దేంట్లో తెలియదు. ఎందుకంటే ఏసీ కూలీల్ని వేరేచి పిలిచి దానికి ఏ మందులు రోగాలు ఏమీ రాకుండా అన్నీ మంచి కాలం కలిసితేనే రైతు ఎంత కష్టపడ్డా ఫలితం లేదు రైతు. అందుకని dairy farm లో నేను మా నాన్నగారు నన్ను కొన్ని రోజులు అప్పుడప్పుడు ఈ సెలవుల్లో వెళ్ళినప్పుడు చూసేటోడిని.
dairy ఫామ్లో కష్టపడి
మనం ఒక 10 లీటర్లు పాలు పోస్తే ఆ 10 లీటర్ల డబ్బులు నెల వచ్చేసరికి వస్తాయి, అది కన్ఫర్మ్, అది కన్ఫర్మ్. ఈ వ్యవసాయమైన పెట్టుబడి పెడితే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి వర్షాకాలం నుంచి పెట్టుబడి పెడితే ఈ మన సంక్రాంతి శివరాత్రి అప్పుడు ఆ మధ్యలో పంట చేతికి వచ్చి మన డబ్బులు వస్తేనే వచ్చినట్టు. ఈ మధ్యలో తుఫాన్లు గాళ్ళు ఇవి రేట్ లేకపోవడం ఇంకా ఇంకా ఎక్స్ట్రాగా ఏమన్నా అయినా ఏమీ లేదు,
అట్లీస్ట్ కష్టపడితే చివరికి అందులో ఫలితం వస్తుందని కూడా లేదు.
నమ్మకం లేదు.
బట్ dairy ఫామ్లో అట్లా కాదు, కష్టపడితే
అట్లా కాదు, మనం ఇప్పుడు పాలు పోస్తే మంత్ అయిపోగానే డబ్బులు 10 లీటర్లు పాలు పోస్తే ఒక 10,000 చేతికి వస్తాయి, అది మట్టి కన్ఫర్మ్ ఉంటుంది.
కష్టానికి తగ్గ ఫలితం అయితే ఉంటుంది.
కష్టం ఉంటుంది, బాగా కష్టం ఉంటుంది, ఆ కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది.
సీను, చిన్నప్పుడే నీ స్టడీ ఆపేసేసి ఇటు గేదెలకి వెళ్ళి వచ్చేసావు కదా, నిన్ను నీ ఫ్రెండ్స్ కానీ నీ ఫ్యామిలీ కానీ ఎలా చూసేది?
నా ఫ్రెండ్స్ నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగా, నేను చిన్నప్పుడే గేదెలకి గొర్రెలకి పోతుంటే నా చుట్టూ చదువుకున్న వాళ్ళు పిల్లలు కానీ ఊళ్ళో వాళ్ళు కానీ ఈ రోజుల్లో చదువుకున్న వాళ్ళు ఎవరు, వీడేంటి గొర్రెలు పాడు మురికి మురికి తిరుగుతున్నారు అది ఇది అని బాగా చులకనగా చూసేటోళ్ళు. అంటే ఎక్కువ మాట్లాడేటోళ్ళు కూడా కాదు. నా పని నేను చేను పొద్దున లేస్తే కానీ ఎవరితో తిరిగేటోళ్ళు కూడా కాదు. ఎందుకంటే ఎవరు ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చేటోళ్ళు కూడా కాదు, చుట్టాలు కానీ మా చుట్టూ ఉండేటోళ్ళు కూడా. ఎందుకంటే బర్రెలు కాసుకుంటా ఏంట్రా ఈ పని ఏంటి ఆ పని ఏంటి, చదువుకోకుండా అందరూ చదువుకుంటండి ఈ రోజుల్లో ఎవర్రా చదువుకోకుండా నువ్వు ఇట్లా ఇట్లా తయారైన వేరే అది ఇదని చాలామంది చులకనగా చూసేటోళ్ళు బాగా.
అప్పట్లో నీ ఫ్యామిలీ దాన్ని బట్టి
దాన్ని బట్టి నేనేంటో నాకు తెలుసు, బట్ వాళ్ళకి తెలియదుగా.
తెలియదుగా. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు నేను నాలాగా వాళ్ళు చదువుకున్న డిగ్రీలు చేయొచ్చు, ఎంబీఏలు చేయొచ్చు, కొంతమంది బీటెక్ చేశారు, కానీ ఎవ్వరూ నాలాగా సంపాదించలేకపోయారు. నా దగ్గరకు వచ్చి నాలాగా సజెషన్ అడిగి, నన్ను సజెషన్ అడిగి dairy farm పెట్టుకుంటే ఎట్లుంటుందని నన్ను చులకన చూసిన వాళ్ళు చాలామంది కూడా నా దగ్గరకు వచ్చి అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నన్ను అట్లా చులకన చూసిన వాళ్ళ ఆదాయం, సంవత్సర ఆదాయం నా నెల ఒక నెల సంపాదన. నేను వాళ్ళలాగా ఒకళ్ళ దగ్గరికి పని పోయేవాడిని కాదు. నా ఫామ్కి నేనే ఓనర్ని, నేనే చూసుకుంటా, నేనే ఇంకా ఇంకొక ఇద్దరికి వర్కర్స్ని పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటున్నా. అమ్మ నాన్నలతో, అక్క వాళ్ళతో అందరితో కలిసి ఉంటా, వాళ్ళని మంచిగా చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉంటా,
ఇంటి దగ్గర ఉంటూ వాళ్ళని జాగ్రత్త చూసుకుంటూ సంపాదించుకుంటున్నాం.
వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ సంపాదించుకుంటాను. జాబుల కోసం హైదరాబాద్లో పోవడం, అటు ఇటు అమెరికా, అటు ఇటు ఎటు వెళ్ళేది లేదు, ఇంటి దగ్గరే ఉండి సంపాదించుకుంటా.
పోవటం. ఇంటి దగ్గర ఉంటూ సంపాదించుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఈ dairy farm లో కష్టాలు ఎలా ఉంటాయి?
dairy farm అంటే మనం చూస్తున్న చెప్పుకున్నంత తేలికైతే ఉండదు. అందులో కష్ట నష్టాలు ఉంటాయి, ఈ వర్కర్స్ అన్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి. మరి మనకి వర్షాకాలం బాగా బాగా తుఫాన్స్ వస్తాయిగా, అప్పుడు వీళ్ళు ఎవరు రారు. నేను పక్కన పెట్టుకున్న అబ్బాయి రాడు, ఒక్కొక్కసారి నా గేదెలకు వచ్చి ఆయన రాడు. వాళ్ళకైతే రెస్పాన్సిబిలిటీ ఉండదు కన్నా. అప్పుడు మనమే చేసుకోగలిగే అంత ఉండాలి. చేసుకోగలిగితే అంత ఉంటేనే సక్సెస్ అవుతాం. నేను ఎవరి మీద డిపెండ్ కానీ అప్పుడు పొద్దున్న లేచి పాలు తీసుకోవడం, పాలు పోసుకోవడం అన్నీ నేనే చేసుకోగలుగుతా. అందుకనే సక్సెస్ అయినా. దీంట్లో dairy farm లో సంపాదన కనిపిస్తుంది. దాంతోపాటు కష్ట నష్టాలు కూడా ఉంటాయి. గేదెలు చనిపోవడం, ఈ వర్కర్స్ రానప్పుడు ఇబ్బందులు, వర్షాకాలం బాగా బాగా కష్టాలు నష్టాలు, చనిపోవడం అట్లాంటివి బాగా వస్తూ ఉంటాయి.